భగవద్గీత 10వ అధ్యాయము విభూతి యోగము. భగవంతుడు పలికెను, ఓ మహాబాహువులున్న Arjuna, నీవు నాకు అత్యంత ప్రియుడవు కాబట్టి నీ శ్రేయస్సు కోరి నేను నీకు నా అద్భుతమైన మహత్యమును వివరిస్తాను. దీనిని తెలుసుకోవటం ద్వారా నీవు మోక్షమును పొందుతావు. నా పుట్టుకను దేవతలు కాని గొప్ప ఋషులు కాని ఎరుగరు. ఎందుకంటే నేనే దేవతలకు, గొప్ప ఋషులకు మూలము. ఎవరైతే నన్ను జన్మలేనివానిగా, ఆదిలేనివానిగా, సమస్త లోకములకు ప్రభువుగా తెలుసుకుంటారో అటువంటి వ్యక్తి మానవులలో భ్రమరహితుడై సమస్త పాపముల నుండి విముక్తుడవుతాడు. బుద్ధి, జ్ఞానము, భ్రమ నుండి విముక్తి, క్షమ, సత్యము, ఇంద్రియ నిగ్రహము, మనస్సును నియంత్రించుట, సుఖము, దుఃఖము, జన్మము, మరణము, భయము, నిర్భయత్వము, అహింస, సమత్వము, తృప్తి, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి, ఈ భిన్నమైన భావములన్నీ నా నుండి మాత్రమే జీవులకు వస్తాయి. గొప్ప ఋషులు, పూర్వపు మహర్షులు మరియు మనువులు నా మనస్సు నుండి పుట్టినవారే. వారి నుండి ఈ లోకంలో సమస్త జీవులు ఉద్భవించాయి. నా విభూతిని, యోగశక్తిని నిజముగా తెలిసినవాడు నిస్సందేహముగా స్థిరమైన భక్తితో కూడిన సేవలో నిమగ్నమై ఉంటాడు. నేనే సమస్తానికి మూలము. నా నుండి సమస్తము ఉద్భవిస్తుంది. ఈ విధంగా తెలుసుకున్న తెలివైనవారు నాకు భక్తితో కూడిన సేవ చేస్తారు. వారి మనస్సులు నా యందే లగ్నమై ఉంటాయి. వారి ప్రాణములు నా యందే నిమగ్నమై ఉంటాయి. వారు ఒకరికొకరు నా గురించి బోధిస్తూ, నా గురించి మాట్లాడుతూ ఎల్లప్పుడూ ఆనందముతో ఉంటారు. నాకు నిరంతరము భక్తితో కూడిన సేవ చేసేవారికి, ప్రేమతో నన్ను ఆరాధించేవారికి నేను బుద్ధిని ప్రసాదిస్తాను. దాని ద్వారా వారు నన్ను చేరుకోగలరు. వారి పట్ల ప్రత్యేక కరుణతో వారి హృదయములలో ఉన్న అజ్ఞానపు చీకటిని జ్ఞానమనే దీపముచే నశింపజేస్తాను. Arjuna డు పలికెను, నీవు పరబ్రహ్మము, పరమ నివాసము, అత్యంత పవిత్రమైన వాడవు, నిత్యమైన దివ్యమైన పురుషుడవు, ఆది దేవుడవు, జన్మలేనివాడవు, సర్వవ్యాపి అయినవాడవు. ఋషులు నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు మరియు నీవు స్వయముగా ఈ సత్యాన్ని ధృవీకరించుచున్నారు. ఓ కేశవ, నీవు నాకు చెప్పినదంతా నేను సత్యముగా అంగీకరిస్తున్నాను. ఓ భగవానుడా, నీ వ్యక్తిత్వమును దేవతలు కాని రాక్షసులు కాని తెలుసుకోలేరు. ఓ పురుషోత్తమ, ఓ సమస్త జీవులకు సృష్టికర్త, సమస్తానికి ప్రభువు, దేవతలకు దేవుడు, విశ్వమునకు ప్రభువు, నీవే నిన్ను నీవే నీ అంతర్గత శక్తిచే తెలుసుకోగలవు.
నేను నిన్ను ఎల్లప్పుడూ, ఎక్కడెక్కడ నిన్ను స్మరించాలో, ఎలా నిన్ను తెలుసుకోవాలో దయచేసి నాకు సంపూర్ణముగా వివరించుము. ఓ భగవానుడా, నీ యోగ శక్తిని, విభూతిని మరలా నాకు వివరించుము. నీ అమృతమయమైన మాటలను వినడం నాకు ఎన్నటికీ తృప్తిని ఇవ్వదు. భగవంతుడు పలికెను, ఓ కుంతిపుత్రుడా, నా దివ్యమైన విభూతులను, ప్రకాశవంతమైన వాటిలో ముఖ్యమైన వాటిని మాత్రమే నేను నీకు ఇప్పుడు వివరిస్తాను. నా గొప్పతనానికి అంతము లేదు. ఓ Arjuna, నేను సమస్త జీవుల హృదయములలో ఉన్న ఆత్మను. సమస్త జీవులకు ప్రారంభము, మధ్యము మరియు అంతము నేనే. ఆదిత్యులలో నేను విష్ణువును, జ్యోతులలో సూర్యుడను, మరుత్తులలో మరీచిని, నక్షత్రములలో చంద్రుడను, వేదములలో సామవేదమును, దేవతలలో ఇంద్రుడను, ఇంద్రియములలో మనస్సును, జీవులలో చైతన్యమును, రుద్రులలో శంకరుడను, యక్ష రాక్షసులలో కుబేరుడను, వసువులలో అగ్నిని, పర్వతములలో మేరువును, పురోహితులలో ప్రధానమైన బృహస్పతిని, సేనాపతులలో స్కందుడను, జలాశయములలో సాగరమును, గొప్ప ఋషులలో భృగువును, మాటలలో ఏకాక్షరము ఓంకారమును, యజ్ఞములలో జపయజ్ఞమును, స్థావరములలో హిమాలయమును, వృక్షములలో అశ్వత్థ వృక్షమును, దేవఋషులలో నారదుడను, గంధర్వులలో చిత్రరథుడను, సిద్ధులలో కపిలమునిని, గుర్రములలో ఉచ్చైశ్రవమును, ఏనుగులలో ఐరావతమును, మానవులలో రాజును, ఆయుధములలో వజ్రమును, ఆవులలో కామధేనువును, సంతానము పుట్టించే కారణములలో మన్మధుడను, సర్పములలో వాసుకిని, నాగులలో అనంతుడను, జలదేవతలలో వరుణుడను, పితృదేవతలలో ఆర్యమను, నియంత్రించే వారిలో యముడను, రాక్షసులలో ప్రహ్లాదుడను, కొలవ సఖ్యము కాని వారిలో కాలమును, జంతువులలో సింహమును, పక్షులలో గరుత్మంతుడను, పరిశుభ్రము చేసే వాటిలో గాలిని, ఆయుధములను ధరించిన వారిలో రాముడను, మత్స్యములలో మొసలిని, నదులలో గంగను, సృష్టిలలో ప్రారంభము, అంతము, మధ్యము నేనే. విద్యలలో ఆధ్యాత్మిక విద్యను, తార్కికులలో వాదమును, అక్షరములలో అకారమును, సమాసములలో ద్వంద్వ సమాసమును, నేనే శాశ్వత కాలమును, నేనే సమస్తానికి పోషకుడు. అన్ని వైపులకు ముఖమున్న వాడిని నేనే. మరణమును హరించివేసేవాడిని, పుట్టబోయేవాడికి సృష్టికర్తను. స్త్రీల లక్షణాలలో కీర్తి, శ్రీ, వాక్కు, స్మృతి, మేధస్సు, ధైర్యము, క్షమను నేనే. సామ మంత్రములలో బృహత్సామమును, ఛందస్సులలో గాయత్రిని, నెలలలో మార్గశిరమును, ఋతువులలో వసంత ఋతువును, జూదమును, తేజస్సు గల వాటిలో తేజస్సును, విజయులలో విజయమును, సంకల్పములలో దృఢ సంకల్పమును, బలవంతులలో బలమును, వృష్ణి వంశీయులలో వాసుదేవుడను, పాండవులలో Arjuna డను, మునులలో వ్యాసుడను, కవులలో శుక్రాచార్యుడను, నియంత్రించే వారిలో దండమును, విజయమును కోరుకునే వారిలో నీతిని, రహస్యములలో మౌనమును, జ్ఞానులలో జ్ఞానమును, సమస్త జీవులలో బీజమును నేనే. కదిలే మరియు కదలని వస్తువులలో నాతో లేకుండా ఏదీ ఉండదు. ఓ Arjuna, నా దివ్య విభూతులకు అంతము లేదు. నీకు నేను చెప్పినదంతా నా అద్భుతమైన మహత్యానికి ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఐశ్వర్యముతో, సౌందర్యముతో, శక్తితో కూడిన సృష్టి ఏదైనా ఉంటే అది నా తేజస్సులోని ఒక అంశము నుండి మాత్రమే ఉద్భవించినదని తెలుసుకొనుము. కానీ ఓ Arjuna, ఈ విస్తృతమైన జ్ఞానము నీకు ఎందుకు? నేను నా ఒక్క అంశముతో ఈ సమస్త జగత్తును ధరించి ఉన్నాను.